అందరికీ welcome back to Neeru's Kitchen. బాగున్నారండి అందరూ? మేము బాగున్నాం, మీరందరూ బాగుండాలి. మా వంటలన్నీ చూస్తున్నారండి, అందరికీ thank you. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున అందరికీ thank you అండి. ఇంకా మీకు ఏమైనా వంటలు కావాలంటే నాకు కామెంట్స్ చేస్తున్నారు, అందరికీ thank you. మా వంటలు చూసి ట్రై చేసి కామెంట్ చేస్తున్నారు, thank you అండి. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వంటలు వస్తాయండి అప్పుడు మీ దానిక. ఈరోజు వచ్చేసి మురుకులు చేస్తున్నామండి మేము, పిల్లల స్నాక్ ఐటము. ఇప్పుడు పిల్లలకు మంచి స్నాక్ అంటే ఏమైనా ఈవినింగ్ స్నాక్ అయినా స్మాల్ లంచ్కైనా స్కూల్కి వెళ్ళేటప్పుడు మనకి పిల్లలకు అవసరం మంచిగా ఉంటుందండి ఈ స్నాక్. మినప మురుకులు చేస్తున్నాము, రండి దానికి ఏమేమి కావాలో చూద్దాం. ఇది 1 కేజీ బియ్యము మినపప్పు రెండు మిక్సీ చేసి మేము మిల్లుకి ఇచ్చినామండి. ఇది అంటే ఎట్లా కొలత ఎట్లా అని అంటే మనకు బియ్యం ఒక 5 గ్లాసుల బియ్యం అయితే ఒక గ్లాసు మినపప్పు వేసుకోండి, అప్పుడైతే మనకు కరెక్ట్ కొలత వస్తుంది. అంతే అండి. రెండు కలిపి మేము మిల్లుకి ఇచ్చినాము. మంచి పౌడర్ అయ్యింది, మంచి సన్నమైంది మంచిగా. ఇట్లనే చేసుకోండి మీరు కూడా. ఇప్పుడు దీన్ని ఈ బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం అండి. నార్మల్ బియ్యంతో అంత మంచి రావు మనకు, రేషన్ బియ్యం అయితేనే మనకు మురుకులు అనేది మంచిగా వస్తాయి.
కొత్త బియ్యం
అదొక్కటి చూసుకోండి. రేషన్ బియ్యంతో ఏవైనా దొడ్డు బియ్యం ఇంట్లో ఉంటే లేకపోతే బయట నుండి తీసుకున్నా పర్లేదు, దాంతోనైతే మనకు మురుకులు అనేది క్రిస్పీగా మంచిగా వస్తాయండి. అదొక్కటి చూసుకోండి మీరు. దీనికి సరిపడా ఇదిగో చూడండి నువ్వులు. నువ్వులు కొలత అంటే ఒక చిన్న గ్లాసు నువ్వులు, కొంచెము జీలకర్ర, వెల్లుల్లి, ఒక వెల్లుల్లి గడ్డ, ఇది మొత్తం ఇట్లా కచ్చాపచ్చగా దంచుకోవాలండి. ఒక చెంచా వచ్చేసి ఓమ, దానికి టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇది పిండి ఎట్లా కలుపుకుందామో చూద్దాం ఇప్పుడు. దీంట్లోనే మనం చూడండి ఇవన్నీ వేసేద్దాము. దీంట్లో మనం కారం వేయట్లేదండి, పిల్లల స్నాక్ కాబట్టి మంచిగా ఉంటుంది అనేసి మేము ఓన్లీ ఈ సాల్ట్ వేసి చేస్తున్నాము. కారం వేస్తే అది వేరే, ఇది కారం వేయకుండానే నేను చేస్తున్నాను. చాలా బాగుంటాయి, ఒకసారి చూడండి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి మనం. ఇవన్నీ ఫస్ట్ కొంచెం కలుపుకుందాం మంచిగా. మంచిగా కలుపుకోవాలండి అదంతా. అంత కలుపుకున్నాక కొంచెం వాటర్ అనేది మంచి మసలు పెట్టుకొని మనము ఈ పిండిలో వేసుకోవాలండి. అమ్మ చేది అమ్మ చూడండి, మంచి తెల్ల తెల్లగా ఆగాలండి నీళ్ళు అయితే. అప్పుడు ఆగమ్మ చేయబెట్టక మంచిగా ఇట్లా కలుపుకోవాలి మనం. కారం వేయకుండా చేస్తున్నామండి, బాగుంటాయి ఈ మురుకులు, మినప మురుకులు. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన మురుకులు అండి ఇవి. <laughs> పిల్లలైతే పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారండి ఇవి, అందుకే చెప్తున్నా నేను.
రుచి ఉంటాయి చిన్న పిల్లలకు మంచిగా తింటారు. పోయి
మంచిగా ఉంటాయి మురుకులు ఇవి. వాటర్ చూసుకుంటా చూసుకుంటా పోసుకోండి. ఒకటేసారి వేసుకుంటే మళ్ళీ మనకు పిండి అనేది లూజ్ అయిపోతుంది. అట్లా లూజ్ కాకుండా చూడాలి పిండిని. అంత ఫస్ట్ మొత్తము ఆ వేడి నీళ్ళన్నీ మనము ఇట్లా ఇంత మాత్రం కొంచెం కలుపుకోవాలి. ఇగో ఇట్లా వచ్చేటట్టు మనము వేడి నీళ్ళు వేసుకొని మంచిగా కలుపుకొని ఇది మొత్తం ఇట్లా పెట్టుకోవాలండి. ఇది పక్కన అది పెట్టుకోవాలా మనం కొంచెం కొంచెము. ఇగో
కొంచెం తడి పెట్టుకొని ముద్ద వేసుకోవాలి ఇట్లా ఇట్లా.
చూపి అమ్మ, మురుకుల గిద్దెలో మనకి ఎంత వస్తుందో అంత మనము అంత మంచిగా మెత్తగా మంచిగా కలుపుకోవాలండి. దాన్ని కలుపుకున్న దాంట్లోనే ఉంటుంది మనకి. అది కలిపి మంచిగా మురుకు ప్రెషర్లో పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. చూడండి, అంత కలిపినాక మనం పెడదాం. ఇగో నేనైతే ఇంత సన్నం చేస్తున్నానండి, మీ ఇష్టం. మీరు ఏ సైజ్ అయినా చేయండి, లావు చేస్తారా సన్నం చేస్తారా అది మీ ఇష్టం. నేనైతే సన్నం చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, చేసినాక తెలుస్తుంది మీకే. మంచి కలుపుకోవాలండి పిండి మాత్రం అయితే. మంచి కలుపుకుంటేనే మనకు మురుకు మంచిగా వస్తుంది. చాలమ్మా చేది చూడండి, ఫుల్గా పెట్టుకున్నాం కదా మనం.
చాలు.
ఇప్పుడు మంచిగా ఫిట్టింగ్ అంతే. ఇప్పుడు మనం మురుకు చేద్దాం. మంచి రౌండ్గా చుట్టుకోండి. ఎంత బాగా చుట్టుకుంటే మనకు అంత మంచిగా వస్తాయి,
ఇవి కూడా ఎట్లా కొడతాయి తెలుసా నీరజ, సకినాలు లెక్క ఉంటాయి రుచి.
మంచిగా ఉంటాయండి. పిల్లలకైతే ఇష్టంగా తింటారండి ఈ మురుకులు.
ఇప్పుడు మనం సకినాలు ఎట్లా చేస్తామో ఇది కూడా అట్లనే వస్తుంది.
ఇక చూడండి, ఇట్లా ఇట్లా వేసుకోవాలి మంచిగా, సూపర్గా ఉంటాయి తెలుసా అండి. ఇంకొకటి కూడా వస్తుంది మనకి. డైరెక్ట్ నూనెలోనే వేసుకోవచ్చండి, నేను మీకు చూపించాలని నేను చూపిస్తున్నాను, మీ ఇష్టం. డైరెక్ట్ నూనెలో వేస్తే కూడా ఇంకా సూపర్. ఇక చూడండి, ఇప్పుడు మనం నూనెలో వేద్దాం రండి. ఇగో నూనె కాలిపోయిందండి మనకు చూడండి, టెస్టింగ్ అంతే. ఇప్పుడు చూడండి అంతే, కొంచెం సూపర్ వస్తాయి ఇప్పుడు మనకి మురుకులు. చేయడంలోనే ఉంటుందండి మనకి నిజము. చూడండి, వేయంగానే మనము తిప్పొద్దండి, కొద్దిగా మనకు వేడి కావాలి. చూడండి, చూసారా? టర్న్ చేసుకుందాం ఇప్పుడు అంతే. ఇక చూడండి, ఈ కలర్ వచ్చే వరకు మంచిగా మనము అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసిండ్రండి ఎంత బాగా వచ్చింది కదా మన కలర్, ఈ కలర్ రావాలి మనకి. అన్నీ నేను ఇట్లనే డీప్ ఫ్రై చేస్తున్నాను. మళ్ళీ తొందరగా కూడా వేగిపోతాయండి మనకి మురుకులు, ఎందుకంటే కారం గిన్నె ఏమి ఉండదు కాబట్టి కొంచెం తొందరగానే డీప్ ఫ్రై అయిపోతాయి నాకు తెలిసి. ఇప్పుడు ఇంకొకటి వేసేద్దాము. చూడండి అంతే, సింపుల్. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కలర్ చూడండి ఇక్కడ, సూపర్గా వస్తున్నాయి కదా మనకి మురుకులు. ఇట్లేగా రావాలా. ఆడ అమ్మ కలుపుతుంది, నేను ఒత్తుతున్నానండి, డీప్ ఫ్రై చేసుకుంటా.
ఇద్దరు ఉంటేనే తొందరగా
తొందర తొందరగా అయిపోతుంది. ఎంతసేపు అయిపోతుంది అండి, ఒక 1 అవర్లో అయిపోతాయి మనకి అంతే. చేసుకుంటే ఈజీ ఏదైనా, అంతే కదండి. మీరు కూడా చేయండి, పిల్లలకు మంచి చేసి పెట్టండి.
ఏదైనా
మినప మురుకులు కదండి, మినప మురుకులు మంచి హెల్దీ, పిల్లలకు బాగుంటాయి.
పిల్లలకు మంచి బలం.
చేసి ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. మళ్ళీ తొందరగానే అయిపోతాయి మనకి, తొందర తొందరగానే వేగిపోతాయి ఇవి, ఎక్కువ చాలా టైం పట్టదు కదమ్మా.
ఇవి ఎంత సన్నవి కదా, తొందరగా కాలుతాయి.
అదే అన్నీ ఇట్లాగే చేసుకో
ఇవి మళ్ళీ ఎట్లుంటాయి తెలుసా, దీన్ని చూడాలంటే మనకు సకినాల లెక్క కనబడతాయి, చూడనీకి కూడా ముద్దుగా కనబడతాయి.
అంతే కదా. మా వీడియో
పిల్లలకి ఇష్టంతో తింటారు, మనకు చేయడానికి కూడా మంచిగా ఉంటుంది.
హర్షల వీడియో చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చిరండి, అందరికీ thank you. నేను చెప్తున్నా కదా, మా వీడియోలు మంచిగా చూస్తున్నారు, అందరికీ thank you, పేరు పేరున అందరికీ thank you అండి. మంచి కామెంట్స్ చేస్తారు, బ్యాడ్ కామెంట్స్ చేస్తారండి. నిజంగా ఏ కామెంట్స్ చేసినా ఎవరికి ఏది ఇష్టం ఉన్నదో అది చెప్తారు, అంతే కదండి. మనము ఇక ఎవరో ఏదో అన్నారు అనేసి మనం ఫీల్ అయిపోయి టెన్షన్ పడడం కంటే వదిలిపెట్టేసిందే బెటర్ కదండి, అంతే కదా.
ఇగో అందరు ఒక తీరు ఉంటారా చెప్పు?
అందరికి అన్నీ నచ్చాలని రూల్ ఏం లేదు కదండి. నచ్చిన వాళ్ళు ఏమో బాగుందని చెప్తారు, నచ్చని వాళ్ళు ఏమో మాకు నచ్చలేదు బాగాలేదు. మన దాంట్లో కొంచెము ఏంటంటే బ్యాడ్ని వెతుకుతారు అంతే కదా. మన కంటితో చూసేది మంచి చూపు చూస్తేనే మనకు అది మంచిగా కనబడుతుందండి. నువ్వు బ్యాడ్ చూపులు చూస్తే బ్యాడే కనబడుతుంది ఎవరికైనా అంతే. నేనైతే అంతే అనుకుంటాను, ఎవరేమన్నా అనుకోని పట్టించుకోను నేను,
కొందరికి ఇగో నరం లేని నాలుకే నాలుగు సార్లు మాట్లాడతారంటే ఎవరు ఏమనుకున్నా మనకి ఎందుకు కానీ నచ్చిన వాళ్ళకే నచ్చుతుంది, నచ్చని వాళ్ళకి ఏం చేస్తాం?
అంతే సింపుల్.
పిల్లని చూడబోతే అందరికి నచ్చుతుందా? 10 మంది పోతాము, వాళ్ళు ఒకళ్ళకి నచ్చుతుంది, వాళ్ళు 10 మందిలో ఎవరన్నా జర వంకర పెడతారు, అయ్యో జర గిట్లుంది గది గట్లుంది అని. ఇది అంతే
ఎవరు ఏం చేసినా ఎవరు ఏ కామెంట్స్ చేసినా don't worry అండి, మేము ఏం టెన్షన్ పడతలేము,
అంతే. కష్టం పడద్దు, బాధ పడద్దు, అయితే అవుతుందేమో, పోతే పోతుందేమో,
బాధ ఏం అవసరం లేదండి. ఎందుకంటే ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్పుకుంటున్నారు అంతే కదా. అక్కడ దానికి మనము మీరు ఇదన్నారు అదన్నారు అని దానికి అనవసరమైన మ్యాటర్ అంతే. మన పని ఏంది మనం చేసుకుంటూ పోవాలండి అంతే. నచ్చిన వాళ్ళు లైక్ వేస్తారు, నచ్చని వాళ్ళు వేయరు అంతే కదండి. ఎందుకు Neeru's Kitchen వాళ్ళు ఇట్లా చెప్తున్నారు అని అనుకుంటున్నారా? ఇక కొందరికి కొన్ని నచ్చుతాయి, కొందరికి కొన్ని నచ్చాయి కదండి. అందుకే చెప్తున్నా నేను అట్లా. ఎవరికి ఎవరు ఎట్లా చేసినా ఏ బాధ లేదు. కాకపోతే ఏంటంటే ఎవరైనా కానీ ఒకరి కష్టంని గుర్తిస్తే వాళ్ళు, నేను నిజం చెప్తున్నానండి, ఎవరైనా చాలా కష్టపడి ఏదైనా చేస్తుంటే వాళ్ళ కష్టంని చూసి మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి అంతే కదండి. నాకైతే అట్లానే అనిపిస్తుంది. ఇక వాళ్ళకు ఇంకా మనసును వచ్చేలాగా ఏదైనా అని చేస్తే వాళ్ళకి ఇంకా బాధ ఎక్కువైపోతుంది. అట్లా అట్లా మనం ఎప్పుడు అనొద్దండి ఎవరికైనా కానీ. అట్లా మనం అది ఒక్కటి చూసుకోవాలండి. మనం నిజంగా నేను చెప్తున్నా కదా, దేవుడు కూడా మనల్ని మెచ్చుతాడు అంతే. నువ్వు మంచి చూపుతో చూస్తే మంచి జరుగుతుంది, నువ్వు చెడు చూపుతో చూస్తే చెడే జరుగుతుంది ఎవరికైనా అంతే కదా అమ్మా.
అంతే మరి ఏదైనా.
మనము ఏదైనా మొక్క నాటినాం అనుకోండి, ఇప్పుడు సపోజ్ మనము ఒక పూల మొక్క నాటినాం అనుకోండి, గులాబీ పూల ఉన్న మొక్క, మనకు గులాబీ పూలే వస్తాయండి. దానికి వెజిటేబుల్ వస్తాయా? రావు. కాకపోతే ఏంటంటే గులాబీ పువ్వుకి గులాబీ పువ్వు వస్తుంది. మనం మంచి నాటితే మంచి వస్తుంది, చెడు నాటితే చెడే వస్తుంది మనకి అంతే. సింపుల్ సింపుల్ అంతే అండి. ఈరోజు వేరే వాళ్ళని అన్నమని మనం హ్యాపీ అయిపోతాం, ఈరోజు నన్ను అన్నారని నేను బాధపడిపోతాను, రేపంటూ ఒకరోజు వాళ్ళకు కూడా ఉంటుంది. అట్లా ఎవరికైనా అంతే, అట్లా అనుకోవాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారండి మీరు అని అనుకున్నారు, మాటలలో మాట చెప్తున్నానండి అట్లా.
ఇవన్నీ అయినాక మీకు చూపిస్తానండి నేను మళ్ళీ. తీసుకోండి మినప మురుకులు ఎంత బాగా వచ్చినాయి కదా చూడండి. సేమ్ కొలతతో మీరు కూడా చేయండి, సూపర్గా మీకు కూడా ఇట్లనే వస్తాయి. 1 కేజీ మురుకులు అండి, ఎన్ని అయినాయో చూడండి. మనం ఇంట్లో చేసుకుంటే ఏది ఏర్పడదు, అంతే కదా.
మనకు పిల్లలకి ఇష్టంతో తింటారా మంచిగా బలం మినపప్పు.
మరి చేసుకోవాలండి మంచిగా. ఎంత క్రిస్పీ అంటే ఇక నేను ఏం చెప్పాలండి, ఇగో
అవి ఎట్లయినా అట్లనే వస్తాయి.
ఇట్లా క్రిస్పీ ఇట్లా ఇగో సూపర్గా వచ్చినాయి కదా. మీరు కూడా వేయండి, చేసి కామెంట్స్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి.
ఏం లేదు, మనం నీళ్ళు మసలబెట్టి పిండి కలుపుకుంటే అయిపోయి.
అంతే కదండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు మా వంటలన్నీ మీ దానికి వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి కదా. అమ్మ ఇప్పుడు ఏందమ్మా టేస్టింగ్ టైం.
ఇవాళ నేను ఫాస్టింగ్ నువ్వు.
అరే ఏం ఫాస్టింగ్ ఏ నువ్వు? నేను టేస్ట్ చేస్తున్నా అండి.
ఇక మంచి వస్తువే కదా, మనకు ఎంతైనా మంచిగానే అవుతాయిరా. మీరు ఇట్లనే చేసుకోండి. ఎట్లా చేసుకుంటే ఎంత అయింది ఇప్పుడు మనకు కొంచెం సేపట్లో మనకి ఇంత డబ్బా నిండుతుంది, మన పిల్లలు మంచిగా తింటారు. నేను ఎట్లా చేసినా మీరు అట్లా చేసుకోండి, మంచిగా ఉంటుంది.
మా
చూడండి, నచ్చండి.
ఆ మినపప్పు ఫ్లేవర్ అయితే ఎంత బాగుందండి నిజంగా.
మనకు మినపప్పు బలం రా. పప్పు మినపప్పు వేసి బియ్యం పట్టించుకుంటాం కదా, మంచిగా ఉంటాయి. పిల్లలకు కూడా రుచి ఉంటుంది, మనం కూడా తినవచ్చు. మనం చాయ్లా, టీలా, పాలలా అన్నిట్లో తింటారు.
సూపర్ అయినాయండి మురుకులో. తింటూనే ఉన్నాను, చూస్తుంటా అండి ఎంత బాగున్నాయో.
ఇవన్నీ మా కూతురికే పెడతాయి ఇప్పుడు.
ఇప్పుడు కూర్చొని ఇప్పుడు ఏం చేస్తాడు, కూర్చొని ఇవన్నీ తినేస్తాను నేను. సూపర్ అంటే సూపర్ అయినాయండి నిజంగా. తప్పకుండా మీరు చేయండి. ఓకేనా అండి? బాయ్ బాయ్.
బాయ్.